ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలో సహకార బ్యాంక్ డివిజనల్ బ్యాంక్ ను ప్రారంభించిన సూళ్లూరుపేట శాసనసభ్యులు కిలివేటి సంజీవయ్య, ఎన్డీసీసీబీ బ్యాంక్ చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణ రెడ్డి. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్రంలో రైతులను ప్రథమ స్థానంలో నిలిపిన నాయకుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేసి రైతులకు నాణ్యమైన విత్తనాలను, ఎరువులను అందజేసిన ఘనత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిది అని వారు తెలిపారు. రైతులు సహకార బ్యాంక్ సేవలను వినియోగించుకొని వారి అభ్యున్నతిని పెంచే విధంగా ఉండాలని వారు కోరారు.
రండి, ఏటీఎం రా. ఉండే ఉండే ఓడే వాళ్ళు ముందురా, లేడీస్ నువ్వు ముందుకు రా, ముందుకు రా, నువ్వు ముందుకు రా, పొట్టోళ్ళు ముందుకు రండి. తల్లి నువ్వు రా. కట్ చేయమ్మా. నెక్స్ట్ ఎంపీ మా వైస్ మార్కెటింగ్ చైర్మన్ మదిరెడ్డి గారు, మా డైరెక్టర్ ముగ్గురు
సుబ్రహ్మణ్య నాయుడు గారికి.
మా సిఇఓ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. ఆ తర్వాత C E O central bank.
Nellore.
Social media, ఏ రమణ, సోషల్ మీడియా వాళ్ళ మీద ఫోన్ ఆడ పక్కన పెట్టి వచ్చి కూర్చో. లక్షల రూపాయలు డిపాజిట్ అమౌంట్ ఈ బ్యాంకుకి ఇచ్చి ఈ బ్యాంకుని పురోగతితో నడిపించమని ఏడు వందల కోట్లతో మనకు ఒప్పిస్తే ఈరోజు రెండు వేల ఐదు వందల కోట్లు టర్నోవర్గా అన్ని లోన్స్ని ప్రవేశపెట్టి మనం ముందుకెళ్తున్నాం. ప్రతి ఒక్క లోను కూడా నేషనలైజ్డ్ బ్యాంకుల్లో ఏ లోన్లు అయితే ఇస్తారో అవన్నీ కూడా మనం ఇచ్చేదానికి ఇక్కడ అన్ని సౌకర్యాలతో బ్యాంకుని ఏర్పాటు చేసాం. కంప్యూటరీకరణతో సహా మీకు ఆర్టీజీఎస్లు కానివ్వండి, మీ మనీ ట్రాన్స్ఫర్ కానివ్వండి, ఏ కార్యక్రమం నేషనల్ బ్యాంకులో చేస్తున్నారో వాటన్నిటిని కూడా మన బ్యాంక్ ద్వారా, కోఆపరేటివ్ బ్యాంక్ ద్వారా రైతులకు కానీ, పట్టణవాసులకు కానీ, గృహాలకు కానీ, వాహనాలకు కానీ ఏమైనా మీరు ఉపయోగపెట్టుకుని మీ ఖాతాల్ని మీ బ్యాంకులో, రైతు బ్యాంకులో మీరు భద్రపరుచుకుని ఈ బ్యాంక్ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా ఈ నాయుడుపేట, గూడూరు, వెంకటగిరి ప్రాంతాల వారందరికీ వేడుకుంటూ మీకు అందుబాటులో ఉండి ఫైల్స్ అన్నీ కూడా స్పీడప్ చేసే జిఎంను కూడా అపాయింట్మెంట్ చేయడం జరుగుతుంది. జిఎం ఒక బ్యాంక్ స్టాఫ్ని అపాయింట్మెంట్ చేసి ఇక్కడ ఫైల్స్ ఇక్కడనే సెంట్రల్ బ్యాంక్ సిఇఓ ఆమోదం తీసుకుని తొందరగా లోనింగ్ సౌకర్యం కల్పించేదానికి ఇక్కడ కృషి చేయడం, మీకు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ బ్యాంకుని ఇక్కడ కల్పించి అన్ని వసతులు కల్పించి దీన్ని తీర్చిదిద్దడం, ముఖ్యంగా రైతు పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయంలో భాగం ప్రతి మండలానికి ఒక బ్రాంచ్ పెట్టాలని కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది.
నేషనల్ బ్యాంక్లో నిబంధనలకి ప్రకారం కాకుండా ఇంకా తక్కువ నిబంధనలతో రైతులకి విరివిగా లోన్లు ఇచ్చేదానికి, రైతులకి అన్నిత్యం సహాయపడడానికి ఈ బ్యాంకులు పనిచేస్తూ ఉన్నాయి. ఆ బ్యాంకుని కాపాడుకోవాల్సిన బాధ్యత మనది. గతంలో గత ప్రభుత్వాలు ఈ కేంద్ర సహకార బ్యాంకులన్నింటినీ కూడా నిర్వీర్యమైన పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు బ్యాంకులన్నీ కూడా లాభాల బాటలో నడుస్తూ ఉన్నాయి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సహకారం అలాంటిది. ఈ బ్యాంకుల్ని రైతు బాంధవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రైతుకి ప్రధానమైన వనరులైనటువంటి ఈ కేంద్ర సహకార బ్యాంకుల్ని బలోపేతం చేయాలి, ఆర్థికంగా వాటికి తోడ్పాటు అందించాలని ఇచ్చారు. కాబట్టి ఈరోజు ఆ బ్యాంకులన్నీ కూడా నిలదొక్కుని రైతుకి అండగా ఉన్నాయి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రైతు విషయంలో తీసుకున్న జాగ్రత్తలు గతంలో ఎవరు కూడా తీసుకోలేదు. ఈరోజు విత్తనం నుంచి విక్రయం వరకు రైతుకి తోడుగా ఉండాలని అనుక్షణం ప్రతి అడుగులో రైతుని చేయి పట్టి నడిపించాలని, లాభాల బాటలో పయనింప చేయాలని, రైతు సంతోషంగా వ్యవసాయం జరిపించుకోవాలని ఆయన పడ్డ తపన, ఆయన చేస్తున్న సహకారం మరువలేము. మళ్ళీ ఆ అగ్రికల్చర్ అసిస్టెంట్ని అందరూ కూడా పెట్టి రైతుకి అండగా ఉండడానికి మరి చేసిన ఏర్పాటు.
గతంలో ఎక్కడైనా పురుగు మందులు కావాలన్నా, విత్తనాలు కావాలన్నా, మరి ఎరువులు కావాలన్నా ప్రయాసతో కూడుకున్న విషయం. అయితే ఈరోజు మరి అదే రైతు భరోసా కేంద్రంలో మనం కేసు పెట్టారు. అక్కడికి వెళ్ళి రైతు ఏం కావాలంటే అది ఆర్డర్ చేస్తే ఇంటికి ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఇప్పుడు చేస్తున్నాం. రైతుకి విత్తనాల విషయంలో ఆయన తీసుకున్న జాగ్రత్త, నాణ్యమైన విత్తనాలు ఇవ్వడం కావచ్చు, నాణ్యమైనటువంటి పురుగు మందులు ఇవ్వడం కావచ్చు, నాణ్యమైనటువంటి ఎరువులు ఇవ్వడం కావచ్చు. దీనికి అగ్రి ల్యాబ్స్ కూడా పెట్టారు.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.